అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరు నుండి పన్నెండవ తేదీ వరకు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతోటి ప్రారంభం చేద్దాం. వందే లక్ష్మీం పరమశివమయీం శుద్ధ జాంబూనదాభ తేజోరూపాం కనకవసనాం స్వర్ణభూషోజ్వలాంగీం బీజాపురం కనక కలశం హేమవర్ణం దధానాం ఆద్యాం శక్తిం సకల జననీం విష్ణువామాంక సంస్థాం మహాలక్ష్మీదేవి అందరినీ చల్లగా చూచుగాక. మరిప్పుడు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. దీనికి అధిపతి కుజుడు. భూ వ్యవహారానికి కుజగ్రహం పూజ చేయాలి. ఈ రాశి వారికి ఈ వారం గ్రహచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వృత్తి వ్యాపారంలో ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడి అధికంగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. బంధువులతో విరోధాలు ఏర్పడి గ్రహచార స్థితి కలిగి ఉంది. విద్యార్థులు చదువు యందు చాలా వెనుకబడి ఉంటారు. ఎక్కువగా శ్రద్ధ తీసుకుంటేనే గాని చదువులో రాణించడం అనేది కష్టమవుతుంది. ఉద్యోగం చేసేవారికి కొద్దిగా తోటి ఉద్యోగస్తులతో విభేదాలు రాగలవు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించగా కొద్దిగా విచారం అనేది కలిగి ఉంటారు. చదువు గురించి కానీ వ్యవహార ఉద్యోగం గురించి కానీ విదేశాలు వెళ్ళేవారికి అనుకూలమైన గ్రహస్థితి లేనందున అక్కడికి వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నం మానుకోవడం మంచిది. ఒకవేళ తప్పనిసరిగా వెళ్ళవలసి వస్తే తెల్లవారుజామున ఆంజనేయ స్వామికి ఆరాధన చేసి సింధూరం ధరించి వెళ్ళడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. Electrical engineering, welding, winding, fabrication ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉండగలదు. మరియు computer, photography, editing, direction, cine రంగం వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం, మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఫలితాలు అనేటివి అనుకూలంగా ఉండగలవు. కాబట్టి విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వాహనం, గృహం, వ్యాపారం, వ్యవహారం, కుటుంబం, వృత్తి, పంట పొలాలు, కంపెనీలు, లలిత కళలు, వస్త్ర వ్యాపారాలు, దాంపత్యం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో శుక్రుడు బలంగా ఉండటం వలన అఖండమైన కీర్తి ప్రతిష్టలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి లాభాలు మీకు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరి వ్యవహారంలో, వ్యాపారంలో పనిచేసేటువంటి యొక్క వారు మీకు మంచి సహాయకులుగా ఉంటారు. శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారం అనేది మంచిగా ఉంటుంది. వ్యవసాయంలో అన్ని రకాల పంటదారులకు మంచి అభివృద్ధి అనేది కలగగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. ఈరోజు అనుకోకుండా అధికమైన ధనప్రాప్తి అనేది కలిగి ఉంటుంది. ఏ పనిలోనైనా ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. గ్రహచార రీత్యా మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore మరియు ఆస్ట్రేలియా ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన, శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఏ వ్యాపారంలో ఉన్నా ఆ యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధ రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ వ్యవహారములో కానీ ఆటంకాలు అన్నీ తొలగిపోయి వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు చదువులో మంచి ఉత్తీర్ణత సాధించగలరు. ఈ వారం అధికమైన శ్రద్ధ కలిగి ఉంటారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో మంచి ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. Electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, embroidery, beautician, stationery, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, అలంకార వస్తువులు ఇత్యాది రంగంలో ఉన్నవారికి, చిరు వ్యాపారాలు చేసేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈ వారం ఆదాయం కొద్దిగా తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా రాగలవు. మరియు విదేశాలకు వెళ్ళే వారికి అక్కడి వెళ్ళేటువంటి ప్రయత్నం అనేది ఫలించగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి మీరు ఏ వ్యవహారంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా కానీ, విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నా కానీ ఈ వారం కొద్దిగా గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కాబట్టి రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని పెసర్లు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుని వలన అనుకూలమైన గ్రహస్థితి కలిగి ఉన్నందున అధికమైన మనశ్శాంతి అనేది కలిగి ఉంటారు. ఈ రోజు అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. గ్రహచార గోచార రీత్యా ధన రాబడి అనేది అనుకూలంగా ఉంటుంది. వ్యవహారంలో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నందున కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. అంతర్గత శత్రువుల వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. కావున తగు జాగ్రత్తగా ఉండాలి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడం వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలుగుతాయి. దాంపత్యంలో సమస్యలన్నీ కూడా తొలగిపోయి సుఖం చేకూరగలదు. ఎక్కువగా ధనం వృధాగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. మీ పని మీరు చేసుకోవడం వలన మంచి అనేది జరుగుతుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సంతోషంగా ఉండగలరు. Electrical, computer, editing, photography, direction మరియు electrician, welding, winding, motor mechanic ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు నిత్యావసర వ్యాపారాలు చేసేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వ్యాపారంలో మంచి లాభాలు మీకు కలిగి ఉండగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. రవి చంద్రగ్రహ శుభస్థితి వలన చెడు ఫలితాలు తొలగిపోయి మీరు చేసేటువంటి పనిలో కానీ వ్యవహారములో కానీ అధికమైన లాభాలు కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధిస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు మీకు కలిగి ఉండగలవు. శుభగ్రహచార స్థితి వలన సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. భూమి క్రయ విక్రయాదుల వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. ఆర్థికమైనటువంటి యొక్క అభివృద్ధి కలిగి ఉంటుంది. మనస్సంకల్పం అనేది నెరవేరగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి ఆర్థికమైనటువంటి యొక్క అభివృద్ధి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. వ్యవహారం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ, విద్యా ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళేవారికి గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి రవి గ్రహచారం వలన కొంత ఇబ్బందులు కలగగలవు. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని గోధుమలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధికంగా ధనలాభం అనేది ఎక్కువగా కలిగి ఉంది. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉండగలవు. విద్యార్థులు చదువులో చదువులో బాగా శ్రద్ధ వహిస్తారు. పరీక్షలలో ఉన్నతమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు ఈ వారం ఆదాయం అనేది బాగా ఉంటుంది. నిత్యావసర వస్తువులు వ్యాపారాలు అనగా బియ్యం, పప్పు, కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు, పాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి అనుకూలమైన గ్రహస్థితి కలదు. దైవ సంబంధమైన పూజలు ఎక్కువగా చేయడం వలన సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఉద్యోగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి పదవి అనేది లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. వివాహ సంబంధం కుదిరే గ్రహచార స్థితి ఉంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, వైదికపరమైన వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలకు వెళ్ళేవారికి అనగా విద్య గురించే కానీ, వ్యవహార వ్యాపారం గురించే కానీ విదేశాలకు వెళ్ళేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అక్కడికి వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. మరి అక్కడ దేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి రాహుగ్రహ ప్రభావం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ధన నష్టానికి గురి కాగలరు. కావున ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం తులా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కళత్రం, వాహనాలు, కుటుంబం, ఫ్యాక్టరీలు, అలంకార వస్తువులు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి ఈ వారం గ్రహచార గోచార స్థితిలో వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఆధ్యాత్మికమైన విషయాలలో ఉండటం వలన మంచి మర్యాద గౌరవాలు కలిగి ఆనందమైన జీవనం గడుపుతారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈ వారం అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిపాటి ఫలితాలు అనేటివి కలిగి ఉండగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్, కిరాణం, మగ్గం వర్క్, మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి లాభాలు అనేటివి కలిగి అధికమైన ధన లాభం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలకు వెళ్ళే వారికి అనుకూలమైన గ్రహస్థితి కలదు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార గ్రహచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా అశాంతికి లోను కాగలరు. శత్రువృద్ధి అధికంగా ఉంటుంది. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండుట వలన శరీర నీరసం, జ్వరాది బాధలు ఎక్కువగా ఉంటాయి. దంపతుల విషయంలో కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలత లేకపోవడం వలన ధన రాబడికి కొద్దిగా ఇబ్బంది అనేది కలగగలదు. విదేశ ప్రయాణాలు చేసేవారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేదు. కావున అక్కడికి వెళ్ళే ప్రయత్నం అనేది మానుకోవడం చాలా మంచిది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు మార్కెటింగ్ చేసేవారికి గ్రహచార స్థితిలో కొద్దిగా మిశ్రమ ఫలితాలు కలిగి ఉండటం వలన అధికమైన నష్టాలు అనేటివి కలిగేటువంటి గ్రహచార స్థితి కలదు. మరి కావున కుజ రాహుగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసి కందులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు.
శుభం భూయాత్. ఈ వారం ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం గురు చంద్ర గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. వ్యాపార విషయంలో అధికమైనటువంటి ఒక నష్టాలు అనేటివి కలగగలవు. ఉద్యోగస్తులు కానీ, అధికారులతో కానీ, తోటి వ్యాపారస్తులతో కానీ వైరం అనేది ఏర్పడగలదు. చిన్న చిన్న సమస్యలు ఏర్పడి పెద్దవిగా చేసుకొని మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగం గురించి కానీ వ్యవహారం గురించి కానీ విదేశాలు వెళ్ళే వారికి అనుకూలంగా లేనందున వచ్చేటువంటి వారం ప్రయత్నం చేసినా మంచి ఫలితాలు కలగగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఆ ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. మరియు గ్రహచార గోచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురువు మరియు చంద్రగ్రహాలకు పూజ అభిషేకాదులు జరిపించుకొని శనగలు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన ఈ వారం అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన సుఖశాంతులు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని చంద్ర కుజగ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో పని చేసినా కానీ ఆ యొక్క పనికి తగ్గ గుర్తింపు అనేది లేకుండా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలముగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో మోస వెనుకబడి ఉంటారు. వ్యాపారం అనేది అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా డబ్బు విషయంలో నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలుగా గ్రహస్థితి ఉంటుంది. పెద్ద మొత్తంలో వ్యాపారాలు చేసేవారికి మంచి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి ఒక ఇబ్బందులకు గురి కాగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు వెల్డింగ్, మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ధననష్టం అనేది కలగగలదు. మరి కాబట్టి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు అనేటివి లేక కొద్దిగా ఇబ్బందులకు గురి అయ్యేటువంటి యొక్క ప్రమాదం ఎక్కువగా ఉంది. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ తొలగిపోయి మంచి ఆదాయం అనేది కలగాలంటే కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు విదేశాలకు వెళ్ళే వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క ప్రయాణం అనేది నెరవేరకుండా ఉంటుంది.
మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం శని మరియు రాహు గ్రహాల స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉండగలవు. కాబట్టి ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని నువ్వులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని మరియు బుధ గ్రహాల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనుకున్నటువంటి పనులు సక్రమంగా జరగగలవు. సౌఖ్యం, సుఖం, ఆనందం, ధనలాభం, మిత్రవృద్ధి, గృహ సౌఖ్యం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన లాభాలు కలగగలవు. విద్యార్థులకు ఈ వారం మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. అధికారుల వలన స్పష్టత కలిగి మిత్రత్వం ఏర్పడి ఉన్నతమైనటువంటి యొక్క స్థానం కలిగేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు. మరియు నిదానంతో ఎటువంటి యొక్క ఆవేశానికి కోపతాపాలకు తావు ఇవ్వకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళితే కనుక మంచి ఫలితాలు మీకు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలించగలదు. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారందరూ శుభ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు పొంది సుఖంగా ఉన్నారు. మంచి ఫలితాలు పొంది సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలకు వెళ్ళే వారికి అనగా ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క ప్రయత్నం అనేది మానుకోవడం అనేది మంచిది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా కానీ ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర, కుజ, గురు యొక్క యోగం వలన ఎక్కువగా మనోవిచారం కలిగి ఉంటారు. మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. ప్రాణ స్నేహితులతో వైరం ఏర్పడగలదు. సోదర సోదరీమణులతో గొడవలు అనేటివి కలిగి సమస్యలను పెద్దగా చేసుకుంటారు. ఉద్యోగం చేస్తున్న వారైతే గనుక మీ యొక్క పై అధికారుల చేత జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఆ యొక్క ప్రయత్నం ఫలించకుండా ఉంటుంది. మరియు వ్యాపారం గురించే కానీ వ్యవహారం గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి అక్కడికి వెళ్ళే ప్రయత్నం అనేది మానుకోవడం మంచిది. Electrical, computer, editing, photography, direction మరియు ఇండస్ట్రీ, సినీ ఇండస్ట్రీ రంగం వారికి ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కావున కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కాబట్టి స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, స్టేషనరీ మరియు టైలరింగ్, హోల్సేల్ వ్యాపారాలు, ఇంటీరియర్, కిరాణం ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన నష్టాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గురు శుక్ర గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి శనగలు మరియు బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.